హలో యవనస్తులారా, బాగున్నారా? క్రీస్తుకై జీవించు, క్రీస్తును సేవించు అనే అంశముతో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి పద్నాలుగో తారీఖు సాయంకాలం నుండి పదిహేడు సాయంకాలం వరకు కర్నూల్ పట్టణంలో రాజ్ పుష్ప ఫంక్షన్ హాల్లో జరగబోతున్న యూత్ క్యాంపు కొరకై మీరందరూ సిద్ధపడుతున్నారని నమ్ముతున్నాను. అంత మాత్రమే కాదు, యూత్ క్యాంపులో యథారీతిగా మొదటి రెండు తిమోతి పత్రికల్లోనూ తీతు పత్రికల్లోనూ క్విజ్ ఉండబోతుంది. ఒక గ్రూప్లో నలుగురు ఉండాలి. మీ పేర్లు జనవరి ఐదో తారీఖు లోపున నమోదు చేసుకోవాలి. ఆ వివరాలు డిస్క్రిప్షన్లో ఉన్నాయి, వాటిని మీరు తేటగా చదవచ్చు. ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకోండి, అది మీకు అనుకూలంగా మాకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ యూత్ క్యాంపులో దైవ సందేశాలు అందించడానికి దేవుని చేతిలో బహుబలముగా వాడబడుతున్న అనేక మంది దేవుని సేవకులు మన మధ్యకు రాబోతున్నారు. ప్రార్థనాపూర్వకంగా దేవుని వాక్యాన్ని మనకు అందించబోతున్నారు గనుక మనమును ప్రార్థనాపూర్వకంగా దేవుని వాక్యం వినడానికి సిద్ధపడాలి. శామ్యూల్ బి థామస్ గారు మధురై నుండి, అమృత్‌సర్ నుండి దేవుని సేవకులు విజయరాజు గారు, భూటాన్ బార్డర్ నుండి బ్రదర్ సంతోష్ గారు, డాక్టర్ చిన్నబాబు గారు హైదరాబాద్ నుండి, మరియు జాన్ మోజెస్ గారు కర్నూలు దేవుని సేవకులు, వీరు మనతో మాట్లాడబోతున్నారు. ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మరోసారి ప్రేమతో మనవి చేస్తున్నాను, మీకు తెలిసిన వారిని కూడా పిలవండి. మీ స్నేహితులను, బంధువులను, యవనస్తులుగా ఎవరైతే ఉన్నారో పద్నాలుగు సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు యవనస్తులందరూ తప్పక పాలు పొందవచ్చు. ప్రేమతో మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. రండి, యూత్ క్యాంప్లో కలుద్దాం. మనమందరం కలిసి క్రీస్తుకై జీవిద్దాం, క్రీస్తును సేవిద్దాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. Thank you, thank you very much.